హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మళ్ళీ ఇంకో వ్లాగ్తో అయితే మాత్రం మీ ముందుకైతే వచ్చేసాను. ఇది కూడా డైలీ వ్లాగే ఫ్రెండ్స్. ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ అయితే లేసేసాను. ఈరోజు కొంచెం ఎర్లీగా లేసాను. ఎర్లీగా లేచి కల్లాపు చల్లడానికి వెళ్ళేసరికి అయితే అంత చీకటిగా ఉంది. లైట్ వేసుకొని తీయడానికి మామయ్య వాళ్ళు లైట్ కిందే పనుకుంటాడు మామయ్య. ఇంకా లైట్ వేస్తే మళ్ళీ మామయ్య వాళ్ళు నిద్రకి డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పేసి అందుకంటే లైట్ అయితే వేయలేదు. అందుకని కొంచెం మసుగ్గా అయితే ఉంది వీడియో అయితే మాత్రం. ఫైనల్గా కల్లా కసు జిమ్మేసి కల్లాపు అయితే చల్లేసాను. ఇంకా అయితే ముగ్గేస్తున్నాను. ఇది వచ్చేసి మెలకలు ముగ్గేసాను ఈరోజు అయితే. చిన్నంగా అంత ముందు ముగ్గులు అయితే రావు, మెలక ముగ్గులు అయితే ఇంకా అసలు వచ్చేయలేదు. చిన్నంగా అలా అలా అయితే కష్టపడి చిన్నంగా అయితే ఎక్కువ ప్రాక్టీస్ అలా అలా చేసి ఇప్పుడు కూడా అంత నీట్గా అయితే రాదు. మార్నింగ్ అయితే వేస్తాను కొంచెం కొంచెం కొన్ని ముగ్గులు అయితే వచ్చంతే. డిజైన్స్ అయితే కొంచెం పర్లేదు వేస్తాను. ఈ మెలక ముగ్గుల దగ్గర కొంచెం కష్టం అలాగా. అయితే ఈరోజు మిస్టేక్ చేశాను ఫ్రెండ్స్. పని కొంచెం తొందరగా అవుతుందని చెప్పేసి అన్నం పొయ్యి మీద పెట్టి కసు కల్లాపు చేయడానికి వెళ్ళాను. అన్నం ఏంటంటే ఎసురు కొంచెం తక్కువ అయ్యి బాగా కొంచెం ఇత్తులుత్తులుగా ఉడికింది అన్నము. ఇంక ఇత్తులుత్తులుగా ఉడికింది. పెద్దోళ్ళు ఉన్నారంటే ఇంక ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుంది అందరూ అర్థమైంది కదా. మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు అయితే మాత్రం క్లాస్ అయితే జరిగిపోయింది నాకు. ఏదో ఒకటి నేను తొందర అనుకున్నానంటే ఆ రోజు జరిగే ఉంటుంది ఖచ్చితంగాను, అలా ఉంటుంది. కూర అయితే ఈరోజు చిక్కుడుకాయ పులుసు అయితే పెట్టేశాను. ఇంకా అదొక చిన్న మిస్టేక్ అయితే ఈరోజు జరిగింది. ఈసారి అయితే అనుకున్నాను నేనైతే మాత్రం అన్నం మీద అన్నం మాత్రం పొయ్యి మీద పెట్టేసి ఎక్కడికి వెళ్ళకూడదని. కూరను కొంచెం స్లిమ్లో పెడతాం, ఇబ్బంది ఉండదు. అన్నం పొంగొచ్చే టైంకి అయితే మాత్రం కొంచెం పైదంతా బాగానే ఉంది, అడుగుదే కొంచెం అలా అనిపించింది. మజ్జిగ చిలకలేదండి ఈరోజు, పని కాలేదు. ఇంకా మళ్ళీ బాబు స్కూల్కి వెళ్ళాక తర్వాత అయితే చిలుక్కోవచ్చు అని చెప్పేసి కూర అయితే చెప్పాను కదండి చిక్కుడుకాయ పులుసు. అంట్లో అన్ని నీట్గా తోమేసుకొని షింక్ అవన్నీ కడిగేసుకున్నాను అండి. గ్యాస్ గ్యాస్ అయితే మాత్రం రోజు పని అవ్వంగానే అయితే మాత్రం ఒకసారి అయితే తుడుచుకుంటాను. ఈరోజు అయితే బర్రెల దగ్గరికి అయితే నేను వెళ్ళేసరికి అంతా పని అయిపోయింది. నేనైతే మాత్రం పాలు తీసుకొని వచ్చేసాను. ఇంకొచ్చేసి బాబుకైతే నీళ్ళు అయితే గ్యాస్ మీద పెట్టాను. ఇంకొచ్చేసి బాక్స్ అయితే సర్దుతున్నానండి. బాబుకైతే లంచ్ బాక్స్ అయితే సర్దుతున్నాను. వీడైతే మామూలుగా ఒక బాక్స్ అన్నం పైన అయితే కర్రీ వేయించుకుంటాడు, అలాగే పెట్టేశాను. బాటిల్కి వాటర్, స్నాక్స్ వచ్చేసి మిల్క్ కిస్ బిస్కెట్స్ ఉంటే అవి అయితే పెట్టేశాను. ఇంకా అన్నీ అయితే మాత్రం బుట్టలోనే ఎత్తుకెళ్తాడు, బుట్టలోనే పంపిస్తాను. ఒక్కో రోజు అయితే స్నాక్స్ బాక్స్ సత్యం అయితే బ్యాగ్లో పెట్టేసుకుంటాడు, ఒక్కో రోజు అయితే మాత్రం బుట్టలోనే ఉంచేస్తాడు. ఎవరైనా తీసుకుంటారు అలా తీసుకోన్నారు అని అంటేనేమో బ్యా బ్యాగ్లో పెట్టుకుంటాడండి, లేకపోతే మాత్రం బుట్టలోనే ఉంచేస్తాడు.
ఇంకైతే మాత్రం బాబుకి అయితే వెళ్ళి స్నానం అయితే చేయించుకొని వచ్చేసానండి. వాడైతే వాడు యూనిఫామ్ అయితే వాడేసుకొని రెడీ అయిపోతాడు కొంచెం. దాంట్లో మాత్రం కొంచెం చాలా ఇద్దరు పిల్లలైనా కానీ కొంచెం అయితే మాత్రం నాకైతే దీంట్లో వరకు అయితే ఇబ్బంది ఉండదండి. ఏదన్నా అంత అర్జెంటుగా పని కాకపోతే మాత్రం స్నానం కూడా నీళ్ళు తోడితే స్నానం కూడా చేసుకొని వస్తారు. ఖచ్చితంగా మనమే ఉండి చేపియాలనేది అయితే మాత్రం అదైతే కొంచెం ఉండదు. అయితే టై అయితే ముడిపడిపోయింది చివరిలో కొంచెం, అందుకని చెప్పి ఆ ముడి తీసి కొంచెం టై అయితే అడ్జస్ట్ చేసి పెడుతున్నాను. బెల్ట్ అయితే వాడే పెట్టుకుంటాడు. టై దగ్గరికి అయితే మాత్రం నా దగ్గరికి వస్తాడు. నేను ఏదన్నా పనిలో ఉంటే వాళ్ళ డాడీ ఉంటే వాళ్ళ డాడీ చేత పెట్టించుకుంటాడు. ఆయిల్ పెట్టమ్మా తలకే అని అంటున్నాడు. ఆల్రెడీ ఆయిల్ ఫుల్గా ఉంది వద్దు అని చెప్తున్నాను. వద్దు ఉందా అని అనేసరికి ఒకసారి అయితే తలలో చేయబెట్టుకొని చూసుకుంటున్నాడు వాడు. ఈ మధ్య చెండు ఎక్కడో పెట్టానండి, చెండు అయితే కనిపించలేదు, అది ఎక్కడికో పోయింది. ఇంకా కొత్తదన్నా తీసుకురావాలి. ఇక్కడ ఏంటంటే డబ్బా చెండు రెండు ఉన్నాయంట, అచ్చం చెండు అయితే లేవంట. అందుకని చెప్పేసి బయటికి వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చు అని చెప్పేసి బాక్స్ అయితే తేలేదు. బాక్స్ ఉంది పౌడర్ డబ్బా, అందుకని చెప్పేసి అయితే చేతితో పూసేసి రెడీ అయితే చేసేసాను. చిక్కుడుకాయ పులుసు అయితే నాకు వద్దని చెప్పాడు. సరే ఎగ్ చేసి ఇస్తానంటే దేనికో వచ్చి నాకు వడియాలు చేసి అమ్మ నేను తింటాను అన్నాడు. అందుకని చెప్పేసి అప్పడాలు అయితే వాడే వెళ్ళి షాప్కి వెళ్ళి తీసుకొని వచ్చాడు అప్పడాల ప్యాకెట్ అయితే ఒకటి. సరే అని చెప్పేసి అప్పడాలు ఏం చేశాను. అప్పడాలు కొన్ని ఏంచి ఇంకా ఆడ పెట్టాను అనుకోండి, నాలుగైదు ఉన్నాయనుకో వాటిని ఏంచను. మా వారైతే నువ్వేది తెచ్చినా కానీ సగం చేస్తూ సగం చేయవు, అన్నీ అంతేను, కంటికి గాని రావాలి, నువ్వు చేయవు అది ఇది అని అంటారు. అందుకని చెప్పేసి ప్యాకెట్ ప్యాకెట్ మొత్తం అయితే ఏం చేశాను. ఎలా ఉంది జీవంత అంటే సూపర్ ఉందని చెప్తున్నాడు. మామూలుగా ఎప్పుడైనా వీడియో తీస్తానంటే వద్దు వద్దు నన్ను తీమాక అని చెప్పేవాడు. ఇప్పుడు ఏంటంటే తీసానమ్మా అంటే తీయమ్మా తీసుకో అని చెప్తున్నాడు. అంతకుముందు వద్దు నన్ను తీకు అని చెప్పేవాడు. వీడికి రోజు ఉదయాన్నే అన్నం పెడతాం కదా, దాంట్లో రెండు ముద్దలను మిగిలికుండా వాడైతే పూర్తిగా అన్నం అయితే తిండు. ఇంకా షూ అయితే క్లీన్ చేసి వెళ్ళారు మా వారు పొలానికి వెళ్తే. నేనైతే బాబుని వదిలిపెట్టి ఒకేసారికి వాటర్ ప్లాంట్ కూడా అక్కడే నేను మంచిలు అయితే తెచ్చుకుంటానండి. ఇంకా అయితే పని అంతా కూడా ఈరోజు పూర్తి అవ్వలేదులే కానీ కానీ మా వారు అన్నానికి వచ్చారు. ఇంక సరేలే నేను కూడా అప్పటికైతే బ్రష్ చేసి ఉన్నాను, తినేసి తర్వాత మా మిగిలిన పని చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నం అయితే తింటున్నాము. ఆల్మోస్ట్ అలా నాకు తెలిసినంత వరకు అయితే మాత్రం మార్నింగ్ టైంలో ఆ టైంలో అయితే పొలం పని అని ఇంకా అక్కడక్కడ ఉంటా కాసేపు ఇంకా అలా ఇలా సరిపోద్ది. మా వారికి అయితే గడ్డికి వెళ్తారులేండి ఆల్మోస్ట్ ఆల్ ఉదయాన్నే, వాళ్ళు వచ్చేసరికి టూ అలా అవుతుంది. అయితే టీవీ పెట్టుకొని అన్నం తింటా ఉన్నాము. చిక్కుడుకాయ పులుసులోకి వడియాలు ఏమో ఉంటాయి అని అనుకున్నాను, కానీ వడియాలు బాగానే ఉన్నాయండి. సారీ సారీ అప్పడాలు బాగానే ఉన్నాయి, మీరు కూడా ట్రై చేయండి. ఎందుకో పులుసులోకైనా అప్పడాలు బాగానే ఉండేటట్టున్నాయి, పప్పులోకే కాదు. నేను కూడా కడుపు నిండా అయితే ఇంక అన్నం తినేసానండి. అదే చెప్తున్నాడు పిండి చల్లించాలి ఈరోజు మనుషులు వస్తా అన్నారు, మధ్యాహ్నం నుంచి వస్తా అన్నారు చల్లించాలి అని చెప్తున్నాడు. ఇంకా వంతున జీవంత్ అయితే ఆడకుండా వెళ్ళాడు స్కూల్కి, తినేసి వెళ్ళాడా అని అడిగాడు. తినారు తినేసి వెళ్ళాడు వాడు అని చెప్పాను.
అన్నం తినేటప్పుడు అండి కాసేపు అయితే తృప్తిగా తింటాను. తిన్నాక కూడా ఒక పది నిమిషాలు ఒక పావు గంట అయితే కూర్చుంటాను. మా వదిన చెప్తుంది, నువ్వు అలా కూర్చోమాక, తినంగానే లెగవాలి, ఆడవాళ్ళు అట్లా చెయ్యి అయితే తినంగా చెయ్యి దాంట్లో పెట్టుకొని ఉండకూడదు, కడుక్కోవాలని చెప్తుంది చెయ్యి. ఇంకేముంది, నాకైతే ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయింది. తిన్నాకైతే గట్టిగా అయితే ఒక పావు గంట పది నిమిషాలు అలా కూర్చుని అలవాటు అయిపోయింది. ఇంకా అట్లాగే అలవాటు చేసుకున్నాను, ఇంకా అలాగే అలవాటు అయిపోయింది. నాకైతే పెరుగు అయితే పెద్ద ఇష్టం ఉండదు, నాకైతే వేసుకోవాలనిపించి నేను ఎక్కువ కర్రీతోనే తింటాను. మజ్జిగ ఇవి కూడా నేను చాలా తక్కువ అండి. సమ్మర్లో అయితే మామిడి పళ్ళు ఉంటాయి కదా, అప్పుడైతే కొంచెం తాగుతాలే కానీ మజ్జిగ వేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ ఆల్ నేనైతే పెరుగు అవి అయితే అస్సలు తిన్ను. సాయంత్రం మధ్యాహ్నం ఉదయం కాబెట్టుకొని చీమరేసుకుంటాం కదా, ఆ పెరుగు అయితే కొంచెం తింటాను. కానీ నైట్ కాబెట్టిన తోడేసిన పెరుగు అవన్నీ నాకు చాలా తక్కువ తినాలనిపించదు. నేను ఎక్కువ ఆల్మోస్ట్ ఆల్ కూరతోనే అన్నం తినేస్తాను. అన్నం తినేసి గిన్నె కడిగి పెట్టేసుకున్నాను. అంతలేక మా వారు వెళ్ళేసి దొడ్లోకి వెళ్ళి ఎండుగడ్డి మోపు అయితే ఒకటి తెచ్చారు. పచ్చిగడ్డికి నిన్న వెళ్ళలేదు, నిన్న వెళ్ళి ఒక మోపే కోసుకొచ్చారు, ఇంక అందుకని చెప్పేసి పచ్చిగడ్డి లేదు, నైటే వేసేసాము. ఉదయం లేసి అయితే మాత్రం ఎండుగడ్డి ఎత్తుకొచ్చాడు. వాన కిందంటే ఎండుగడ్డి చుట్టూరు ఉండేదంతా అయితే చీకెత్తింది. ఇంకా అయితే చుట్టూదంతా తీసేసి అయితే మాత్రం మా వారైతే బర్రెలకి గడ్డేసే కొద్ది అయితే నేనైతే బర్రెలను అయితే మాత్రం ఇప్పేసి లోపల కట్టేశాను. ఇంకా ఎండలు కాస్తున్నాయి కదండి, పదకొండు పదకొండున్నర ఆ టైం వరకు అయితే కొంచెం చల్ల చల్లగానే ఉంటుంది. ఆ తర్వాత అయితే మాత్రం ఇంక ఎండ వస్తుంది. ఇంకెప్పుడైనా కట్టేసేయాలి కదా, ఇంకా ఎందుకులే అని చెప్పేసి నువ్వు గాల్లో గడ్డేసేయి, నేను బర్రెలను అయితే తిప్పేసి కట్టేస్తా అని చెప్పాను. సరే అయితే అని చెప్పారు. నేనైతే బర్రెలని అయితే లోపలికైతే ఇప్పుతున్నాను. ఇవైతే మాత్రం ఈ టైం కాడ అయితే మాత్రం ఇప్పితే మాత్రం ఖచ్చితంగా లోపల కొట్టంలోకి వెళ్తాయి, తొట్టుకడుగు కూడా వెళ్ళవు. అంటే ఉదయాన్నే తాగేసి ఉంటాయి కాబట్టి నీళ్ళు. అయితే ఉదయం వీటి దగ్గర ఏంటంటే కసువు కూడా కొంచెం చిమ్మలేదు, పేడ అయి పెట్టేశాయి. తొమ్మిదిన్నర ఆ టైం అయింది, పది ఆ టైం అయింది. అందుకని చెప్పి శుభ్రంగా పేడ అదంతా చిమ్ముదామని కూడా అనుకున్నాను. మా వారైతే గెడ్డేసి నేను చేలోకి వెళ్తున్నాను అని చెప్పేసి వెళ్ళిపోయారు ఆయన. నేనైతే సరే అదంతా చిమ్మేసి ఒకరంతా నీట్గా ఉంటుంది కదా, మళ్ళీ మధ్యాహ్నం నుంచి బర్రెలు కట్టేసినా కొంచెం నీట్గా ఉంటుందని చెప్పేసి పేడ అదంతా తీసేసి కోబెట్టానండి. కోబెట్టేసి శుద్ధంగా అయితే మాత్రం బయటకు వచ్చేదంతా చిమ్మేశాను. ఆ టై అప్పుడు నాకు కొంచెం అక్కడైతే లేట్ అయింది పని పని దగ్గర. ఇంక ఈ టైంలో ఏంటంటే ఈరోజు ఏంటంటే ఎర్లీగానే బట్టలు కూడా ఉతికేసాను. నాకు ఇప్పుడు వచ్చేసి ఇంక ఎడిట్ చేసుకునేది ఆ పని. ఇంకా చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే అయ్యే కానీ ఈ ఎక్కువ ఎక్కువ పనులు అయితే ఇంకేం లేవు. అంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పానండి, బకెట్ మూతలతో అయితే పేడ తీసుకునేదానికైతే సింపుల్గా ఉంటుంది. మూతను మధ్యలో కట్ చేసి పెరుగు బకెట్లో వస్తాయి కదా, మేమైతే ఎప్పటి నుంచో అవే వాడుతున్నాము. అప్పుడు ఒకసారి మా అమ్మ వస్తే మా అమ్మ చెప్పింది ఇలా తీసుకోండి ఈజీగా ఉంటుంది అని. అప్పటి నుంచి మేము ఇంకా అయ్యే పెట్టి పేడ అయితే తీసుకుంటున్నాం. దొడ్లో అయితే ఒక జత కోసి పెట్టాము, ఇంటికాడ ఒక జత కోసి పెట్టాము. ఇంక ఎప్పుడైనా పోతే మళ్ళీ ఇంకో బకెట్ మూత తెచ్చుకొని వాటితో అయితే. మామూలుగా ఏంటంటే ట్రాక్టర్ ఉంది కాబట్టి ట్రాక్టర్కి ఈ డీజిల్కి ఆయిల్ ఏదో పోస్తారు కదా ట్రాక్టర్ అది, దానికి కూడా వస్తాయి మూతలు. అయితే కొంచెం చిన్నగా ఉంటాయి కానీ ఇంకా పోయినసారి అయితే అయ్యే కోసాం దొడ్లోకి అయితే, పెరుగు బకెట్ మూతలు లేకైతే. ఇంకా మనకి గులికెలకి వాటికి పెద్ద డ్రమ్ములు వస్తాయి కదండి, ఇంకా ఆ మూతలు కానీ అయితే ఇంకా బాగుంటాయి, ఇంకొంచెం పెద్దగా వస్తాయి కదా అవి అయితే, అవి మూతలు కూడా ఇంకా బాగుంటాయి. మున చెట్టు కూడా కొంచెం కిందకుంటే ఇంక వానలు పడుతున్నాయి కదండి, అంతా చీదర చీదరగా ఉంటుందని చెప్పేసి కొంచెం అయితే అంతా ఈడ్చేసాము. బర్రెల దగ్గర అయితే అంతా నీట్గా అయితే చిమ్మేసాను. ఇంకా చెప్పాను కదండి ఉదయం అయితే బట్టలు అయితే ఉతికేసాను ఈరోజు. అవైతే ఉదయం అయితే అంత ఖాళీ ఉండదు కదండి, ఇంకా ఆరేయలేదు. పిల్లలు పిల్లగాడు వెళ్ళేసరికి అంతలేకి బాబు వెళ్ళంగానే ఇంకొచ్చేసి ఇంట్లోకి వచ్చి కసులు చిమ్ముకునేసరికి అంతలేకి మా వారు వచ్చారు. అన్నం తినేసి బర్రెలు కట్టేసి ఇంకైతే మాత్రం ఇప్పుడైతే బట్టలు అయితే ఆరేస్తున్నాను. నీళ్ళు అవన్నీ అయితే శుద్ధంగా అయితే ఒడిచిపోయాయి. చెప్పాను కదండి మొన్న ఒక వీడియోలో కూడా చెప్పాను, సమ్మర్ అలా అయితే మాత్రమే గొంతులోనే ఆరేసుకుంటాం బట్టలు. వాన పడుతుంటే మరీ చల్లగా ఉంటుంది కదండి, నవంబరు సెప్టెంబరు అక్టోబర్ ఆ సీజన్లో అయితే మాత్రం మిద్ది మీద వేస్తాను బట్టలు. మిగిలిన టైం మాత్రం మాత్రం వాన పడుతున్నా కానీ ఇక్కడ ఇక్కడే ఆరేసుకుంటామండి. ఎందుకంటే సన్ సైడ్ ఉంది పైన, దానివల్ల ఏంటంటే బట్టలు అయితే తడవు, బాగా పెద్ద వాన పడితే జల్లు కొడితే నేను బట్టలు అయితే తడిచేది. ఏంటంటే బాగా గాలి కూడా తోలుతుంది. సాయంత్రంకి అయితే ఆల్మోస్ట్ అలా ఆరిపోతాయి. ఇంకా ఆరిపోతే నైట్ అంతా ఉంచేసి మళ్ళీ రోజు ఉదయం మళ్ళీ బట్టలు ఉతుకుతాను కదండి, అప్పుడైతే ఒకేసారి మడతేసుకొని ఇంట్లో తెచ్చుకుంటాను. ఇంకా ఇంట్లో తెచ్చుకొని మళ్ళీ మడతేసుకోకుండా చీరలు అయితే ఇలాగని మడతేసుకున్నామంటే ముడత కూడా రాకుండా ఉంటాయి. అన్ని రెండు పొరలు నాలుగు పొరల మీద ఆరేసేదానికంటే ఇలాగని రెండు పొరల మీద ఆరేస్తే మాత్రం ముడత కూడా రాకుండా ఉంటాయి. నిన్న మా వారైతే నెల్లూరు వెళ్ళారు. వచ్చేటప్పుడు అయితే ఇంట్లోకి అయితే సరుకులు లేవు, సరుకులు అయితే తెప్పించుకున్నాను. ఏమేమి తెప్పించుకున్నాను చూపిద్దామని చెప్పేసి వాటిని ఎలా సర్దుకోవాలి కదా అందుకని చెప్పేసి అయితే వీడియో అయితే తీసుకున్నాను. మేము పప్పు ఎక్కువ చేసుకుంటామని చెప్పాను కదండి, అందుకని చెప్పి అయితే రెండు కేజీలు అయితే పప్పు తెప్పించుకున్నాను. కందిపప్పు కూడా చాలా రేట్ అయితే ఎక్కువ ఉన్నాయి, కేజీ వచ్చేసి వన్ నైంటీ ఏం పడింది. పేస్ట్ అయితే కొంచెమే ఉంది, ఇంకా పేస్ట్ కూడా కావాలి కదా అని చెప్పేసి తెప్పించుకున్నాను.
చింతపండు. మామూలుగా అయితే ఇక్కడ షాప్లోకి వెళ్ళాం అనుకోండి, ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు గుర్తుండదు. మళ్ళీ పాల డబ్బులు వస్తే మామయ్య చేతికిస్తాను, ఏమన్నా కావాలంటే మామయ్యని అడిగి డబ్బులు ఇప్పించుకొని తెచ్చుకోవాలి. ఇంకా ప్రతి ఒక్కదానికి ఏడేంటంటే ఎన్ని డబ్బులు పెట్టినా ఐదు వందలు ఎత్తుకుపోయినా కానీ చిన్న కవర్లోకి అయితే వస్తున్నట్టు అనిపించట్లేదు. అందుకని చెప్పేసి సరే తీసుకురా అని చెప్పేసి అయితే అన్నీ తెప్పించుకున్నాము. ఇంకా వాళ్ళు తెచ్చారనుకో, మనం ఎత్తుకెళ్ళామనుకోండి, షాప్కి వెళ్ళామనుకో, ఏం తేవాలన్నా కొంచెం కష్టంగా అనిపిస్తుంది, తేవాలనిపించదు. ఇంకా అదే మా హస్బెండ్ చెప్తే ఎంతైనా ఎత్తుకొని వస్తాడని చెప్పేసి నేనైతే ఇంకా చెప్పేశాను. ఇంకా మినపప్పు కూడా లేవు, ఒక అర కేజీ ఏమి ఉన్నాయి ఇంట్లో అంతే. ఏమన్నా టిఫిన్ చేసుకోవాలన్నా ఉంటాయని చెప్పేసి మినపప్పు కూడా తీసుకురమ్మని చెప్పాను. పసుపు కూడా ఉంది కొంచెం అయితే మాత్రం, మళ్ళీ ఇంకెందుకులే అని చెప్పేసి పావు కేజీ ప్యాకెట్ అయితే తెప్పించుకున్నాను పసుపు ప్యాకెట్ అయితే మాత్రం. నేనైతే మాత్రం ఫ్రై కర్రీస్లో అన్నిట్లో వేస్తానండి పసుపు. పసుపు అయితే మాత్రం కొంచెం ఎక్కువ వాడేది. కరోనా ముందుకు అలా అయితే అంతగా వాడేది లేదు. కరోనా తర్వాత నుంచి ఏంటంటే తాలింపు కూరలు ఏ తాలింపు కూరలు అయినా మాత్రం కొంచెం లైట్గా అయితే మాత్రం పసుపు అయితే వేస్తాను. సాల్ట్ ఎలా వేసుకుంటాం అలాగే కొంచెం లైట్గా వేస్తాను. పోపు దినుసులు కూడా అయిపోయాయండి. ఆవాలు అయితే కొన్ని ఉన్నాయి కానీ జీలకర్ర అయితే లేవు అసలు. అందుకని చెప్పేసి ఆవాలు ఒక యాభై, జీలకర్ర ఒక యాభై తెప్పించాను. ఎప్పుడైనా వంద తెప్పించుకుంటాను, ఇంక ఈసారి ఏంటో తొందరగా యాభై అని చెప్పేశాను. యాభై అయితే ఎత్తుకొని వచ్చేసారు. బట్టల సబ్బులు అయితే ఇంట్లో ఒకటి ఉంది, సరేలే అని చెప్పేసి మళ్ళీ ఇంక రెండు ఎత్తుకురమ్మని చెప్పాను. మామూలుగా షాంపులు అయితే షాంపులు కూడా లేవండి, కొన్నే ఉన్నాయి. అందుకని చెప్పేసి ఒక సవరం తెమ్మని చెప్తే ఒక సవరం తెచ్చాడు. రెండు మూడు అయితే తెచ్చుకుంటే ఈ మళ్ళీ పరుగులు తీస్తూ ఉండాలి. రెండు మూడు అయితే అసలు చాలా రోజుల నుంచి అయితే తెప్పించుకునేది మానేసాము. షాప్ దగ్గర తెచ్చుకున్నా ఆడ తెచ్చుకున్నా కానీ ఒక సవరం అయితే తెచ్చి పెట్టుకుంటాం ఇంట్లో. అలా తెచ్చుకున్నామంటే అన్నిటి మీద ఒక రూపాయి తగ్గిద్ది. తగ్గిందే కాకుండా ప్రతిసారి తలస్నానం చేయాలన్నప్పుడల్లా ప్రతిసారి వెళ్ళి తెచ్చుకోవాలంటే కూడా కొంచెం కష్టమే కదా. అందుకని చెప్పేసి షాంపులు అయితే సవరమే తెప్పించుకుంటాను. ఇవి అంట్ల సబ్బులు అండి. ఇవి కూడా ఎప్పుడు తెప్పించుకున్నా కానీ ఒక అర్ధ అయితే తెప్పించుకుంటాను. ఎప్పుడైనా అయిపోతే మాత్రం షాప్ దగ్గరికి వెళ్ళి ఒకటి రెండు తెచ్చుకుంటానులే కానీ కావలికి వెళ్ళిన సరుకులకి, బిట్రగుంటకి వెళ్ళినా కానీ నెల్లూరుకి ఎలా వెళ్ళినా కానీ ఒక అర్ధ డజన్ అయితే తెప్పించుకొని ఆడ పెట్టుకుంటాము. ఇవి ఏంటంటే నేను చిన్న సబ్బులే తెప్పిస్తాను, పెద్దవి కాకుండా గిన్నె కాకుండా బాక్స్ టైప్లో వస్తాయి కదా అవి కాకుండా. మొత్తం అయితే బిల్ అయితే మాత్రం పదకొండు వందల నలభై రెండు అయితే అయింది. నెల్లూరు నుంచి వస్తుంటే డీమార్ట్ దగ్గరికి వెళ్ళారంట. ఏమన్నా కావాలని అడిగితే తినడానికి ఏమన్నా ఎత్తుకురండి స్కూల్కి పోయేదానికి లంచ్ బాక్స్ అని చెప్తే మా వారు ఏం తీసుకురాకుండా అన్ని బిస్కెట్ ప్యాకెట్లే తెచ్చారు.
ఇది వచ్చేసి చాకో ప్లస్ అనో ఏదో ఉంది. బాక్స్ అయితే పెద్దగానే ఉంది. బాక్స్ మీద అయితే సిక్స్టీన్ పీసరే ఏమో అని చెప్పింది దీని మీద అయితే మాత్రం. ఇవైతే నేను ఎప్పుడైతే టేస్ట్ చేయలేదు, ఇంకా కూడా ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేశాకైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను టేస్ట్ ఎలా ఉందైతే మాత్రం. ఇవి అయితే ఇవి డార్క్ ఫ్యాంటసీ లాగా ఒక బిస్కెట్ ఉండేటట్టుంది. అంటే డీమార్ట్లో ఆఫర్లు ఉంటాయి కదా బిస్కెట్లు, అవి ఏమన్నా ఉంటే తీసుకురా అని చెప్పాను. వేటి మీద అయితే పెద్ద ఏం ఆఫర్లు లేవంట, కానీ అయ్యో ప్యాకెట్ అయ్యో ప్యాకెట్ అయితే అన్ని బిస్కెట్లు ఎత్తుకొని వచ్చారు. ఇవైతే బటర్ బిస్కెట్లు అండి. ఏంటంటే నైట్ పాలు తాగుతాడు అని చెప్పాను కదా బాబు, పాలలో కూడా బిస్కెట్లు ఎక్కువ తింటారు. మామూలుగా ఇంకేం తినడానికి లేవాలన్నప్పుడు మేము కూడా ఒక బిస్కెట్ తీసుకొని తలా నాలుగు బిస్కెట్లు అయితే తీసుకుంటాము. ఇంకా సరే అని చెప్పేసి ఇది బటర్ బటర్ బిస్కెట్లు అయితే ఓ ప్యాకెట్ ఎత్తుకొచ్చాడు. మామూలుగా ఏంటంటే రోజు షాప్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెచ్చుకునే కంటే ఒకసారి తెచ్చేసుకుంటే ఉంటాయి కదా. మామూలుగా కావలికి వెళ్ళినప్పుడు అలా కానీ ఒక ఐదు వందలకి అలా తెస్తే ఒక నెల రోజులు అలా వస్తాయండి బాక్స్లోకి అలాగా. ఇంకెప్పుడైనా కానీ ఏమైనా చెన ముద్దలు కానీ ఇవి వస్తాయి కదండి, వీటి పేరు రావట్లేదు, నూజిడీలు కానీ ఇంకా అలాగే ఏమైనా కానీ ఏ అయ్యో ఒక ప్యాకెట్ అయ్యో ప్యాకెట్ అయ్యో ఒక ప్యాకెట్ అన్నీ తెస్తే ఒక ఐదు వందలకి అలా తెచ్చుకున్నామంటే నెల రోజులు స్నాక్స్ అయితే అలా వచ్చేస్తాయి. ఇంట్లో అంటే ఇంట్లో చేస్తే ఏం చేస్తామండి, తినేదానికి ఎప్పటికప్పుడు తినేదానికే కానీ బాక్సులకు వాటికైతే ఇంక ఇవేనండి. ఇంకొచ్చేసి మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్ ఒకటి అయితే తీసుకొచ్చారు. ఇది వచ్చేసి చెప్పేది కదండి మౌస్ మ్యాజిక్ అని, మౌస్ మ్యాజిక్ కాదులేండి, నేను జోక్ అంటున్నాను. మామ్స్ మ్యాజిక్ అయితే ప్యాకెట్ అయితే ఒకటి ఇచ్చాడు. ఈ బిస్కెట్లు కూడా ఎక్కువ తింటారు పిల్లలు, కానీ మేము కొంచెం తక్కువే తెచ్చుకునేది మామ్స్ మ్యాజిక్ అయితే మాత్రం. బటర్ బిస్కెట్లు అయితే తెస్తారు, పార్లజీ అవి ఎక్కువ తెస్తారు. ఈసారి ఈ బిస్కెట్లు కూడా తెచ్చారు. దీనికి వచ్చేసి మిల్క్ బిక్కీస్ కూడా తెచ్చారండి. మిల్క్ బిక్కీస్ అయితే ఆల్మోస్ట్ ఆల్ అయితే ప్యాకెట్ ఓపెన్ చేసి లోపల రెండు ప్యాకెట్లు రెండు అయితే అయిపోయినాయి. ఇదేనండి ఈరోజు వీడియో అయితే మాత్రం. మా వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. ఇవే మా వారైతే డిమార్ట్ నుంచి తెచ్చింది. సంచి కూడా పాపం వెళ్తానని అనుకోలేదు కాబట్టి సంచి కూడా అక్కడే కొనుక్కొని వచ్చాడు. సంచి వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే అయింది. Thank you for watching friends. Bye bye.